Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామం శ్రీ గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరిగే ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. జాతీయ స్థాయి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు ఈరోజు సబ్ జూనియర్స్ విభాగం పోటీలు. ఈరోజు జరిగే సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. USR BULLS ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి. అగ్ని, గరుడ గిత్తలండి. ఈ గిత్త పేరు అగ్ని. ఈ గిత్త పేరు గరుడ. USR BULLS ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి.
పొట్టేలు కూడా చూపి.